ఇంత అద్భుతమైనటువంటి గానాన్ని మనకు విజయ్ వినిపించాడు. అయితే దీని ఈ ఈ పాటను రచించినటువంటి మహానుభావుడు కూడా ఇక్కడే ఉన్నారు, నరసింహారెడ్డి గారు. మీ అందరికీ సుపరిచితులే ఆయన. మీ అందరూ నిజామాబాద్లో ఎప్పుడు అయ్యప్ప పడి పూజ జరిగినా ఒక్కసారి రావాలని స్వామి అన్న పాటను పాడకుండా ఏ అయ్యప్ప పడి పూజ పూర్తి కాదు. ఆ పాటను రాసింది ఆయనే. ఇక్కడ భాగవతం జరుగుతోందని తెలిసి ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోవాలని పెద్ద మనసుతో వచ్చారు. వారికి కృష్ణానుగ్రహం ఉండాలని మనందరి తరపున పరమాత్మను నమస్కరిస్తూ, ఎందుకు అంటే గత సంవత్సరం హరిద్వార్లో చెప్పినప్పుడు ఆయన రాసినటువంటి పాట అని నాకు తెలియదు. విజయ్ పాడి విజయ్ పరిచయం చేసి స్వామి ఇలా పాట రాశారు, ఈ పాట ఆయనే రాశారు అన్న తర్వాత ఈ సంవత్సర కాలంలో నేను ఎన్ని భాగవతాలు చెప్పాను, అన్ని చోట్ల ఆయన తలుచుకున్నాను. ఎందుకు అంటే ఒక్కసారి రావాలని స్వామి అన్న పాట నిజంగా మన ముందు వెంకటేశ్వరుడు ఉంటే బతిమాలి ఇలా గడ్డం పట్టుకొని రావయ్యా నా ఒళ్ళో పడుకోవయ్యా అని బతిమిలాడినట్టుగా ఆ పాటను ఎంత దర్శించి రాశారు అని ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నా. అది వెంకటేశ్వరుణ్ణి కళ్ళెదురుగా దర్శనం చేసుకుంటే తప్ప అలాంటి పాట రాయలేదు. అందులో ఎంత సరళమైన పదాలు అంటే మనం మాట్లాడుకున్నట్టే, బువ్వ పెడతానయ్యా, గొంగళి కప్పితే నీ సొమ్మేం పోయింది, ఇలాంటి అద్భుతమైనటువంటి మాటలు అది పాట రూపంలో రాశారు అంటే వెంకటేశ్వరుడే రాయించుకున్నాడని నా భావన. పోతనతో భాగవతం రాయించుకున్నట్టు ఆ పాటను ఆయనతో రాయించుకున్నారేమో అనే భావన కలుగుతూ ఆయనకు శుభం కలగాలని మనస్ఫూర్తిగా పరమాత్మను వేడుకుంటూ భాగవతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనోహరం మహాశాంతం వేద విద్యా ప్రదాయకం నిస్వార్థం నిరహంకారం మనోహర గురుం భజేత్. అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
పరమేశ్వర స్వరూపమైన భాగవత సభకి కృష్ణపాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఐదవ రోజు మనం రెండవ పూట భాగవతం లోపలికి ప్రవేశించాం. పరమాత్మ అనుగ్రహం మెండుగా ఉన్నది కాబట్టే మనమంతా నిండుగా ఈ సభని నింపేసి వింటూ ఉన్నాం. పరమాత్మ అనుగ్రహం కొరకు ఒక్క రెండు నిమిషములు నారాయణ స్మరణ చెప్పి భాగవతంలో ప్రవేశిద్దాం. జయ బల గోపాల కృష్ణ భగవానికి నారాయణ శ్రీమన్నారాయణ
జై. నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోవింద హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ భగవన్నారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ సత్యనారాయణ
నారాయణ సత్యనారాయణ
నారాయణ జయ నారాయణ.
నారాయణ జయ నారాయణ.
జయ బల గోపాల కృష్ణ భగవానికి.